హైదరాబాద్ మెట్రో రైలు ప్రయాణించే మహిళలకు ఇది నిజంగా అదిరిపోయే శుభవార్త అని చెప్పొచ్చు. మహిళల సురక్షిత ప్రయాణాన్ని మరింత బలోపేతం చేయడంలో భాగంగా హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ, హైదరాబాద్ పోలీస్ శాఖ, IIT Kharagpur, IIT Bombay, BITS Pilani, Hyderabad సంస్థల సహకారంతో Technologies for Urban Transit to Enhance Mobility and Safe Accessibility అనే కొత్త టెక్నాలజీ వ్యవస్థను అభివృద్ధి చేశారు. ఈ ప్రాజెక్టుకు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఆర్థిక సహాయం అందించింది. టూటిమ్ అనే యాప్ త్వరలోనే హైదరాబాద్ పౌరులకు అందుబాటులోకి రానుంది. ఇది ప్రధానంగా మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన యాప్ కాగా, వారి పూర్తి ప్రయాణాన్ని ఇంటి నుండి తుది గమ్యస్థానం వరకు సురక్షితంగా నిర్వహించేందుకు వినూత్న సదుపాయాలతో కూడుకొని ఉంటుంది. మెట్రో స్టేషన్లకు చేరే ముందు లేదా అక్కడి నుంచి బయటకు వెళ్లే సమయంలో ప్రయాణికుల రవాణా సురక్షితంగా సాగేలా ఇది సహాయపడుతుంది. టూటీమ్ యాప్ రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి డ్రైవర్ యాప్, మరొకటి యూజర్ యాప్. ముఖ్యంగా మహిళలు సాయంత్రం లేదా అర్ధరాత్రి ప్రయాణించేటప్పుడు తమను ప్రమాదమేమైనా అనిపించినప్పుడు తక్షణమే పోలీస్ కంట్రోల్ రూమ్, కుటుంబ సభ్యులు, బంధువులకు సాస్ అలర్ట్స్ పంపే సౌకర్యం ఇందులో ఉంది. BITS Pilani Vice Chancellor Professor V Ram Gopal Rao ప్రకారం ఈ యాప్ ద్వారా మహిళలు ధైర్యంగా, స్వేచ్ఛగా ప్రయాణించగలగడం ఒక కీలక లక్ష్యంగా ఉంది. భవిష్యత్తులో ఈ యాప్ను ఇతర భారతీయ నగరాలకు విస్తరించేందుకు కూడా ప్రణాళికలు కొనసాగుతున్నాయి. ఇది నిజంగా స్మార్ట్ టెక్నాలజీని ప్రజల భద్రత కోసం ఉపయోగించేందుకు తీసుకున్న అభినందనీయ చర్య.